అక్షింతలని ఆశీర్వచనాలకు పూజలో ఎందుకు వాడుతారు? ఆశీర్వచనానికి అక్షింతలకు సంబంధం ఏమిటి? చాలా ధాన్యాలు ఉన్నా అక్షింతలే ఎందుకు చల్లాలి? వాటిని చల్లవచ్చు కదా. మరి పసుపుతో కలిపిన బియ్యాన్నే ఎందుకు చల్లాలి? అక్షింతల వల్ల ఉపయోగం ఉందా? దాని ప్రశ్నకు సమాధానం ఇప్పుడు చెప్తున్నాను. సర్వసాధారణంగా శివుడు జన్మించినప్పుడు పురిటి స్నానం చేయించిన రోజు నుంచి ప్రతి శుభ సందర్భంలోనూ ఆశీర్వదించినప్పుడు తల మీద అక్షింతలు చల్లుతారు. బియ్యం చంద్రుడికి కారకం. మన కారకో ఇతి చంద్ర అని అంటే చంద్రుడు మనస్సుకు కారకుడు. అంటే మనస్ఫూర్తిగా ఇచ్చే ఆశీర్వచనానికి చిహ్నమే బియ్యం. బియ్యంలో కలిపే పసుపు గురువుకు కారణం. గురువు శుభగ్రహం. అందుచేతనే శుభానికి సంకేతంగా పసుపు కలిపిన అక్షింతలు మంత్రపూర్వకంగా తల మీద చల్లుతారు. మంత్రం అంటే క్షయం. మంత్రం అంటే క్షయం లేనటువంటిది. ఆకారం నుండి షకారం దాకా ఉన్న అక్షరాలతో, బీజాక్షరాలతో కూడిన మంత్రానికి శక్తి ఉంటుంది. మంత్రాన్ని చదివేటప్పుడు చేతితో పట్టుకున్న అక్షంతలకి కూడా ఆ శక్తి వస్తుంది. క్షయం లేని మంత్రాలను క్షయం లేని అక్షంతలు పట్టుకుని చదివి అవి ఎవరి తలపై వేస్తారో వారు కూడా క్షయం లేకుండా అభివృద్ధి చెందాలని ఆశీర్వదిస్తారు. ఇలాంటి ఆశీర్వచనానికి శక్తి ఉంటుంది. మన పూజలు శుభ సందర్భాలలో అక్షింతలకు చాలా ప్రాధాన్యత ఉంది. అక్షింతలను సంస్కృతంలో అక్షతలు అంటారు. ఏ పూజ చేసినా దేవుని వద్ద అక్షతలు ఉంచి మధ్య మధ్యలో అక్షతాన్ సమర్పయామి అంటూ భక్తిగా అక్షతలు జల్లడం హిందూ సాంప్రదాయం. పెళ్ళిళ్ళు, పేరంటాలలో వధూవరులపై అక్షతలు జల్లి ఆశీర్వదిస్తారు. ఉయ్యాల, పుట్టినరోజు లాంటి అనేక వేడుకల్లో అక్షతలు తలపై చల్లి ఆశీర్వచనాలు పలుకుతారు. మంత్రించిన అక్షతలు తలపై జల్లి ఆశీర్వదించినట్లయితే శుభం చేకూరుతుందని, చెడు ఫలితాలు దోషాలు అంటకుండా ఉంటాయని పెద్దలు చెప్తారు. కేవలం పెళ్ళిళ్ళు శుభకార్యాల్లోనే కాదు, అశుభకార్యాల్లో కూడా అక్షతలు ఉపయోగించే సాంప్రదాయం ఉంది. బియ్యంలో తగినంత పసుపు, చిటికెడు కుంకుమ, తడిచి తడవనట్లు కొన్ని నీళ్లు, 4 చుక్కలు నూనె వేసి అక్షతలు తయారు చేస్తారు. ఒకవేళ మంత్రించిన పసుపు లేదా కుంకుమను వేసి తయారు చేసినట్లయితే ఆ అక్షతలు మరీ పవిత్రమైనవిగా భావిస్తూ ఉంటారు.